ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఉగాది పండుగ నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగు వారి పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం విశ్వవాసు నామ సంవత్సరం మార్చి 30 ఆదివారం రోజు నుండి ప్రారంభమవుతుంది. మన హిందూ మతంలో తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభంలో ప్రత్యేక పూజా పద్ధతులు, పరిహారాలు నిర్దేశించబడ్డాయి. ఈ ఉగాది పండుగ రోజున వీటిని ఆచరిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. కొత్త సంవత్సరానికి సంబంధించిన కొన్ని శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ విశ్వాసం ప్రకారం కొత్త సంవత్సరంలో ఇంటిని శుభ్రం చేసిన తరువాత ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఉగాది పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ బ్రాహ్మణుడు చెప్పే పంచాంగం ఖచ్చితంగా వినాలి. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున సాయంత్రం చేసే పూజలకి చాలా శక్తి ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఉగాది పండుగ రోజున సాయంత్రం పూజ గదిలో కొన్ని పసుపు కలిపిన అక్షింతలను పెట్టి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత దేవుడికి నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఉగాది పండుగ రోజున సాయంత్రం ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి ఈ సంవత్సరం అంతా మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కొత్త సంవత్సరం మొదటి రోజు మీరు చేసే పని మొత్తం సంవత్సరం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో ఇంట్లోని స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఏడాది పొడవునా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో తమలపాకులు ఒకటి. తమలపాకులకు పూజలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. కాబట్టి నూతన సంవత్సరమైన ఉగాది పండుగ రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను ఉంచి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ తమలపాకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవరికీ అనారోగ్య సమస్యలే రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారని అంటూ ఉంటారు. కాబట్టి నూతన సంవత్సరమైన ఉగాది పండుగ రోజున తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది అని పండితులు చెబుతున్నారు. తదాస్తు దేవతలు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తిరుగుతూ ఉంటారు. ఈ సమయంలో ఒక తమలపాకును తీసుకుని దాని మీద మీ కోరికను రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవి, విష్ణుదేవుడు రావి చెట్టులో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఉగాది పండుగ రోజు సాయంత్రం లోపు ప్రతి ఒక్కరూ రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. ఉగాది పండుగ రోజున ఎవరైతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షంతో మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఎవరైతే డబ్బు కొలతతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి అందులో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోవాలి. ఉగాది రోజున సాయంత్రం లోపు ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. మీ ఇంటిపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే మీకు ఉన్న శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా ఉగాది తరువాత నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఉగాది పండుగ రోజున సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసే నీటిలో 2 యాలుకలు, 2 ఎర్రటి పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఉగాది రోజున సాయంత్రం ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గేటుకు తగిలించండి. మరుసటి రోజు ఉదయం ఆ మూటలో ఉన్న ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి, లేదా మీ ఇంట్లో ఉన్న షింకులో ఆ ఉప్పును పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వరిస్తుంది. దీంట్లో ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. హనుమంతుడిని శనిదేవుడికి గురువుగా భావిస్తారు. అందుకే ఈ ఉగాది పండుగ రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న హనుమంతుడి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతేకాకుండా హనుమంతుడి ఆశీర్వాదం ఎల్లవెల్లలా మీపై ఉంటుంది. ఉగాది పండుగ రోజున సాయంత్రం సమయంలో 5 లవంగాలు తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా చూపించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఉగాది రోజున సాయంత్రం లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలు పెట్టి పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ఇంట్లో తులసి నీటిని చల్లండి. దీనివల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కుంకుమకు దేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ప్రతిరోజు కుంకుమను నుడితిన పెట్టుకుంటారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీపై తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మీ సంపాదన పెరుగుతుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి నూతన సంవత్సరమైన ఈ ఉగాది పండుగ రోజున మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉప్పు నీటితో ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.